హైదరాబాద్ మహానగరంలో చెరువుల్ని చెరబట్టే కబ్జాదారుల తాట తీస్తామని cm revanth reddy హెచ్చరించారు. చెరువుల్ని విడిపించడం, నాలాలు విస్తరించడం, మూసీ పునరుజ్జీవనం చేయడమే ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని వివరించారు. అంబర్పేట్లో ఐదు ఎకరాల విస్తీర్ణంలో హైడ్రా పునరుద్ధరించిన బతుకమ్మ కుంటను cm revanth reddy లాంఛనంగా ప్రారంభించారు. స్థానిక మహిళలంతా బతుకమ్మలతో ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలికారు. అనంతరం bathukamma kunta శిలాఫలకం ఆవిష్కరించి గంగమ్మకు చీరే సారే సమర్పించి వందనం చేశారు. మహిళలు తీసుకొచ్చిన బతుకమ్మను బతుకమ్మ కుంటలో నిమజ్జనం చేసి ఉత్సవాన్ని ప్రారంభించారు. ఆడబిడ్డల్ని భాగస్వామ్యం చేసినప్పుడే బతుకమ్మ పండుగకు నిండుదనం వస్తుందన్న సీఎం bathukamma kunta పునరుద్ధరణే జీవితాశయంగా విహెచ్ కృషి చేశారని ప్రశంసించారు. స్థానిక ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ప్రతిపాదన మేరకు బతుకమ్మ కుంటకు వి హనుమంతరావు పేరు పెడుతున్నట్లు ప్రకటించారు. బతుకమ్మ కుంటను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన హైడ్రాను అభినందించిన సీఎం మూసీ నదిని పునరుజ్జీవం చేసి తీరుతామని పునరుద్ఘాటించారు. అందుకోసం రాజకీయాలకు అతీతంగా మూసీ పరివాహక ప్రాంత ప్రజా ప్రతినిధులంతా కలిసి రావాలని కోరారు.
నేను హైడ్రా ఆలోచన చేసినప్పుడు చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. కొంతమందికి అర్థం కాలేదు, కొంతమందికి అర్థమయ్యి వాళ్ళ యొక్క కబ్జాలు, వాళ్ళ యొక్క ఆలోచనలు భవిష్యత్తులో సాగవని బురద జల్లే ప్రయత్నం చేసింది. తక్షణమే అంబర్పేటకు సంబంధించిన ఒక ప్రత్యేక రివ్యూ పొన్నం ప్రభాకర్ గారు తీసుకుంటారు. మీరు క్షేత్రస్థాయిలో మొత్తం పర్యటన చేసి, నేను మున్సిపల్ అధికారులకు కూడా అందరికీ ఆదేశాలు ఇస్తున్నా, మీరు మొత్తం తిరగండి, ఎన్యూమరేట్ చేయండి, ఎవరెవరు ఉన్నారు పేదలు లిస్టు తీయండి, వాళ్ళ పరిస్థితి ఏంది అంచనా వేయండి. ఇవాళ వాళ్లకు పునరావాసం కల్పించడమే కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అన్ని వసతులతో కూడుకున్న ఒక క్యాంపస్ని ఒక మినీ సెక్రటేరియట్ లాగా అంబర్పేటలో మీకు కట్టించే బాధ్యత నాది. ఏమేమి ఆఫీసులు కావాలో లిస్ట్ అవుట్ చేయండి. రెండు నెలల్లో క్షేత్రస్థాయి పర్యటన చేసి అన్ని అంచనాలు తయారు చేయండి. ఆ అంచనాలకు అనుకూలంగా నిధులు డిసెంబర్ తొమ్మిది తారీఖు లోపల మంజూరు చేసే బాధ్యత నేను తీసుకుంటా. కాలేరు వెంకటేష్ గారికి నేను సూచన చేస్తున్నా, రాజకీయాలకు అతీతంగా మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోండి, నేను సహకరించడానికి సిద్ధంగా ఉన్నా.
పేదల్ని కష్టపెట్టడం తమ ప్రభుత్వ విధానం కాదన్న రేవంత్ రెడ్డి మహానగరంలో ఎంతో మంది మాయగాళ్లు ఉన్నారన్నారు. తక్కువ ధరకు ప్రభుత్వ స్థలాలు దొరుకుతున్నాయంటే పేదలు ఎవరూ నమ్మి మోసపోవద్దని సీఎం సూచించారు.
కొంతమందికి పేదరికం అంటే ఎగ్జిబిషన్ అయి ఉండొచ్చు. బెంచ్ కార్లు వేసుకొని పేదరికం చూడాలంటే ఊర్లోకి పోయి ఓహో పేదరికం ఇట్లుంటుందా అని ఎక్స్కర్షన్ లాగా పోయేటోళ్ళు ఉండొచ్చు. గుంటూరులో చదువుకున్న వాళ్ళు, గుడివాడలో చదువుకున్న వాళ్ళు, లేకపోతే అమెరికాలో చదువుకున్న వాళ్ళకు. నాకు అట్లా కాదు. మా ప్రాంతాల నుంచి వలస హైదరాబాద్కు బతకడానికి వచ్చేటోళ్ళని నేను చూసిన, వాళ్ళ పట్ల నాకు ప్రేమ ఉంటుంది.
వాళ్ళ పట్ల నాకు అభిమానం ఉంటుంది, వాళ్ళకి సహాయం చేయాలన్న ఆలోచన ఉంటుంది. వాళ్ళని ఇబ్బంది పెట్టి నేను బాపుకునేది ఏమున్నది ఒకసారి ఆలోచన చేయండి. పేద ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, మాయగాళ్ళు మహానగరంలో చాలామంది ఉంటారు, వాళ్ళకు ముఠా నాయకుడు ఇంకొకడు ఉండొచ్చు. వాళ్ళందరూ కలిసి ఈ మహానగరంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పేదల్ని మాయ చేసి ప్రభుత్వ స్థలాలను మీకు అమ్ముతే అగ్గోకు సగ్గోకు వస్తుందని తీసుకోకండి. మీకు అందరికీ ఏ రకంగా ఆదుకోవాలనో ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, ఒక మంచి నిర్ణయం తీసుకుంటుంది. అందుకే మనస్ఫూర్తిగా దసరా పండుగ సందర్భంగా ఈ నగరవాసులందరూ మూసీ నది పునరుజ్జీవం కోసం సహకరించండి. మూసీ నది పరివాహక ప్రాంతంలో ఎవరెవరైతే నివాసం కోల్పోతుండ్రో వాళ్ళందరికీ శాశ్వత నివాసాన్ని ఏర్పాటు చేసే బాధ్యత Telangana రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఎవరిని నష్టపోనివ్వం, ఎవరిని కష్టపెట్టం.
హైడ్రాపై ఎన్ని విమర్శలు, ఆరోపణలు వచ్చినా ముఖ్యమంత్రి ఇచ్చిన ధైర్యంతో ముందుకెడుతున్నామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ పునరుద్ఘాటించారు. bathukamma kunta పునరుద్ధరణ ఒక శాంపిల్ మాత్రమేనని, నగరంలో మరిన్ని చెరువులు అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని గుర్తు చేశారు. హైడ్రాను తీసుకొచ్చి తమ కలను సాకారం చేసిన ముఖ్యమంత్రికి వీహెచ్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చిన ఒక సంస్థ హైడ్రా. ఈ హైడ్రా ఇప్పటికీ మీ అందరికీ తెలుసు, దాదాపు మోర్ దెన్ తొమ్మిది వందల ఎకరాలు యాభై వేల కోట్ల ఆస్తుల్ని కాపాడుతూ దాంట్లో ఇది ఒక శాంపుల్ అన్నమాట. ఈ bathukamma kunta అనేది కూడా ఒక శాంపుల్ మటుకే, ఇది ఆరంభం మటుకే. ఇట్లాంటి ఎన్నో కుంటలు బయటకు తీస్తాం, హైడ్రా బయటకు తీస్తుంది. ఈ తీసి దీన్ని చెరువులు పునరుద్ధరణ కార్యక్రమంలో, నాలాల పునరుద్ధరణ కార్యక్రమంలో వీటిలన్నింటిలో కూడా పెద్ద ఎత్తున కూడా మేము ముందుకు పోతామని చెప్పేసి కూడా సభావేదికగా ప్రజలందరికీ కూడా మేము విన్నవించుకుంటున్నాం.
అపోజిషన్ నాయకులు ఒకటే పని పెట్టుకున్నారు, హైడ్రా అంటే ఇల్లు కూలగొడతారు, హైడ్రా అంటే ఇల్లు కూలగొడతారు. అరే కాదురా బాబు, ముఖ్యమంత్రి చెప్పుడు ఏ ఇల్లు అయితే మూసా మధ్యలో పోతున్నదో, మూసా పోతున్నదో వాళ్ళకు టూ బెడ్ కట్టిస్తాడు. ఇవాళ గాజుల రామారంలో మూడు వందల ఎకరాలు కబ్జా చేసిండ్రు, ఎవరికి తెలియదు. హ్యాట్స్ ఆఫ్ టు రంగనాథ్ గారు.
bathukamma kunta ప్రారంభోత్సవానికి ముందు అంబర్పేటలో మూడు వందల ముప్పై తొమ్మిది ఎమ్మెల్డీ సామర్థ్యంలో నిర్మించిన ఆరు ఎస్టీపీలను సీఎం ప్రారంభించారు. వంద శాతం మురుగు శుద్ధి చేసే లక్ష్యంతో జలమండలి కొత్త ఎస్టీపీలను నిర్మిస్తోంది. ఔటర్ రింగు రోడ్డు పరిధిలో తొమ్మిది వందల డెబ్బై రెండు ఎమ్మెల్డీల సామర్థ్యంతో ముప్పై తొమ్మిది చోట్ల నిర్మించే మురుగునీటి శుద్ధి కేంద్రాలకు రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు.